CLUETODAY news కి స్వాగతం. కల్వకుర్తి పట్టణంలోని హనుమాన్ దేవాలయంలో బుధవారం మాజీ మున్సిపల్ చైర్మన్ రాచోటి శ్రీశైలం అధ్యక్షతన దామర్ల బాలసాయిలు తయారు చేసిన శ్రీశైల మల్లికార్జున స్వామి పుస్తకాన్ని పుర చైర్మన్ ఎడ్మా సత్యం ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. 50 సంవత్సరాలకు పైగా ఉన్న వ్రాత ప్రతులను పుస్తక రూపంలో తీసుకురావడం అభినందనీయమన్నారు. ప్రతి ఒక్కరూ ప్రాచీన కళలను ఆదరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో చింతల వెంకటారెడ్డి, రాధాకృష్ణ, రఘురాములు గౌడ్, వెంకటయ్య, సీనయ్య గౌడ్, రామ్ సింగ్, మురళి, శ్రీశైలం, కృష్ణయ్య పాల్గొన్నారు.
ఈనాటి పుస్తకావిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. శ్రీశైల మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర వీధి నాటకాన్ని అత్యంత ఘనంగా హనుమాన్ దేవాలయంలో ఆవిష్కరిస్తారు.
పేరు పేరు.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మున్సిపల్ చైర్మన్ శ్రీ ఎడ్మ సత్యం గారు, మాజీ చైర్మన్ శ్రీ రాచోటి శ్రీశైలం గారు ఇచ్చేయడం జరిగింది. ఈ పుస్తకాన్ని కూర్చున్నటువంటి వారు దామర్ల షాయిల్ గారు, బాలసాయి.
ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనాలనేటువంటి సందర్భంలో ముఖ్యంగా ఈ పుస్తకము ప్రింట్ అయి రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి ముఖ్యంగా మా బాలసాయి గారికి సహకరించిన వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ వచ్చిన మా మహిళా తల్లులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.